ఉపాధి నిమిత్తం సౌదీ అరేబియాకు వెళ్లి ఇబ్బందులు పడుతున్న యువకుడికి విప్ ఆది శ్రీనివాస్ అండగా నిలిచారు. ఆ యువకుడు తిరిగి ఇండియాకు వచ్చేందుకు అవసరమైన చర్యలు చేపట్టారు. సిరిసిల్లకు చెందిన ఇమ్రాన్ నెలన్నర క్రితం ఉపాధి కోసం సౌదీకి వెళ్ళగా అక్కడ అనారోగ్యానికి గురయ్యాడు. ఆసుపత్రిలో చికిత్స పొందినా నయం కాకపోవడంతో తనను ఇండియాకు పంపాలని కోరానని, దీంతో యజమానులు తనను వేధిస్తున్నారంటూ సోషల్ మీడియా వేదికగా వేడుకున్నాడు.
అన్న, నా పేరు ఇమ్రాన్ అన్న, నాది సిరిసిల్ల అన్న. నెల కింద సౌ సౌదీ వచ్చిన అన్న. వచ్చినాక సర్జరీ అన్న, పైల్స్. ఇక్కడ హెల్త్ మొత్తం ఖరాబ్ అయిందన్న. ఇంటికి పంపమంటే పంపుతలేరన్న, కొడుతున్నారు నన్ను, బెదిరిస్తున్నారు. సూపర్ పిన్న సూపర్ మార్కెట్లో పని కోసం వచ్చిన అన్న. నా హెల్త్ బాగాలేదన్న, ఇంటికి పంపమంటే పంపుతలేరన్న. నెల రోజులు అన్నం తినలే అన్న మొత్తానికి చక్కగా నేను అన్న. నా హెల్త్ మొత్తానికి మంచిగా లేదన్న. నాకు సౌదీ అన్న, నాకు ప్లీజ్ హెల్ప్ చేయరన్న. రేవంత్ రెడ్డి అన్న, ప్లీజ్ అన్న, నాకు హెల్ప్ చేయన్న. అన్న ఆదిశీన్ అన్న, ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. అన్న కేమైంది కేకే మహేందర్ రెడ్డి అన్న, ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. నాతో అయితలేదన్న, ప్లీజ్ అన్న. అన్న ఒక రెండు మూడు రోజులు చూసి నాతో హెల్ప్ కాకుంటే చచ్చిపోతాను నేను. ప్లీజ్ అన్న, కాలు మొక్కుతా అన్న, ప్లీజ్ అన్న, హెల్ప్ చేయరన్న. అన్న అన్న ప్లీజ్ అన్న.
ఆ వీడియో కాస్త వైరల్ కావడంతో విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పందించారు. ఇమ్రాన్ను ఇండియాకు రప్పించేందుకు అవసరమైన చర్యలు చేపట్టారు. అంతవరకు బైరా దేవ్ యాదవ్ అనే వ్యక్తి వద్ద ఆశ్రయం కల్పించారు. ప్రస్తుతం సౌదీలో ఎన్ఆర్ఐ బైరా దేవ్ యాదవ్ వద్ద తాను క్షేమంగా ఉన్నానని, తనను కాపాడిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ధన్యవాదాలు చెబుతూ ఒక వీడియో విడుదల చేశాడు బాధితుడు. మరో రెండు మూడు రోజుల్లో తాను ఇండియాకు వస్తున్నట్టు ఆ వీడియోలో చెప్పాడు.
ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు. అన్న నేను ట్వీట్ చేయగానే తొందరగా రెస్పాండ్ అయ్యి అన్న మిత్రులు బైరాదేవ్ యాదవ్ గారిని పంపించారు. అన్న నన్ను త్రీ ఫోర్ డేస్లో సేఫ్గా ఉంచి త్రీ ఫోర్ డేస్లో ఇంటికి పంపించే సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పారు. అన్న ఆదికి ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు అండ్ మన బైరాదేవ్ యాదవ్ అన్న గారికి కృతజ్ఞతలు.
నలభై రోజులు సౌదీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుండు. ఆయన ఇబ్బందులు పడాలి చూసి చూసి నిన్నునే ఆయన బాధ తట్టుకోలేక ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అది మన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న దగ్గరికి మెసేజ్ వెళ్ళింది. ఆదిశీనన్నకు మెసేజ్ చేశాడు. అయితే ఆదిశీనన్న మన సౌదీలో ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా, దేవి యాదవ్ ఉంటాడు కదా, దేవి యాదవ్కు స్పందన పెట్టండి అన్నాక నాకు నిన్న స్పందన పెట్టారు. నిన్న నైట్ స్పందన పెట్టారు. స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాక ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఈ ఏరియాలో ఉంటాన్నాక లొకేషన్ పంపించాడు. లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరియాలో ఉన్నాడు, సేపులో ఉన్నాడు ఇమ్రాన్. ఇమ్రాన్ ని సెట్ చేసి తొందరలో ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఎస్ కూడా లెటర్ పంపించాడు. అందరూ ఏం చేసి స్పాట్లో చేశారు కాబట్టి మీలాంటి ఎమ్మెల్యే, మీలాంటి లీడర్ మాకు కావాలి అన్న. ఎప్పుడు ఎల్లప్పుడు మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలన్నా. ధన్యవాదాలు సీనన్న. మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.